గయానా వేదికగా పపువా న్యూగినియాతో జరిగిన మ్యాచ్లో west indies ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో T twenty world cup twenty twenty ఫోర్లో తన మొదటి విజయం నమోదు చేసింది. అయితే చిన్న జట్టు న్యూగినియా అంత ఈజీగా ఓటమిని అంగీకరించలేదు. చాలా గొప్పగా పోరాడింది. ఓ దశలో విండీస్ను ఓడించి సంచలనం సృష్టించేలా కనిపించింది. కానీ రోస్టర్ చేజ్, రసెల్ బ్యాటింగ్తో పసికూన ఆశలు గల్లంతయ్యాయి. తొలుత బ్యాటింగ్ చేసిన పపువా న్యూగినియా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. సెసేబాబు యాభై, ఫ్లిన్ ఇరవై ఐదు పరుగులతో రాణించారు. west indies బౌలర్లలో రసెల్, ఆల్జారీ జోసెఫ్ చెరో రెండు వికెట్లు, హొసేన్, షఫార్డ్, మొయెట్టి తలో వికెట్ తీశారు. అనంతరం ఛేదనలో విండీస్ పంతొమ్మిది ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. అయితే చేజింగ్ కు దిగిన west indies కు మొదట్లోనే షాక్ తగిలింది. జాన్సన్ చార్లెస్ ను అలై గోల్డెన్ డకౌట్ చేశాడు. వన్ డౌన్ లో వచ్చిన నికోలస్ పూరన్ తో కలిసి ఓపెనర్ ఇన్నింగ్స్ చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. నిలకడగా ఆడుతూ పవర్ ప్లేలో యాభై రెండు పరుగులు సాధించారు. ఆ తర్వాత పపువా న్యూగినియా బౌలర్లు పుంజుకొని స్వల్ప వ్యవధిలోనే కుదురుకున్న బ్యాటర్లను పెవిలియన్ కు చేర్చారు. కాసేపటికే రోవ్మన్ పావెల్, రూథర్ఫోర్డ్ కూడా అవుట్ అయ్యారు. దీంతో పదహారు ఓవర్లకు West Indies ninety seven for five తో నిలిచింది. అయితే అదే జోరును పపువా న్యూగినియా బౌలర్లు కొనసాగించలేకపోయారు. చివరి మూడు ఓవర్లకు విండీస్ కు ముప్పై ఒకటి పరుగులు అవసరం అవగా అసాద్ వలా తన ఓవర్లో పద్దెనిమిది పరుగులు ఇచ్చాడు. దీంతో మ్యాచ్ west indies వైపు మళ్లింది. ఆ తర్వాత రసెల్, చేజ్ ఎలాంటి పొరపాటు చేయకుండా మ్యాచ్ ను ముగించారు. అంతకుముందు టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన పపువా న్యూగినియాకు ఆరంభం అంత ఈజీగా దక్కలేదు. ఎందుకంటే ఆదిలోనే కీలక వికెట్లు కోల్పోయింది. టోనీ, లెగా, అసాద్ వలా వరుసగా అవుట్ అయ్యారు. దీంతో పవర్ ప్లేలో ఆ జట్టు కేవలం ముప్పై నాలుగు పరుగులే సాధించింది. ఈ దశలో బ్యాటింగ్ వచ్చిన సెసేబాబు ఇన్నింగ్స్ చక్కదిద్దడానికి ప్రయత్నించాడు. నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డును పరిగెత్తించాడు. కానీ మరో ఎండ్లో సహచరులు వరుసగా పెవిలియన్ కు చేరడంతో మ్యాచ్ కష్టతరంగా మారింది. హిరిహిరి, చార్లీస్ అమిని అవుట్ అయ్యారు. నలభై రెండు బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించాడు. అయితే ఆ తర్వాత వెంటనే వికెట్ కోల్పోయాడు. ఆఖర్లో కిప్లిన్ ఇరవై ఐదు పరుగులు, చాద్ సోపేర్ పది పరుగులు చేయడంతో పపువా నూట ముప్పై ఆరు పరుగులు చేయగలిగింది. మొత్తానికి పసికూన పపువా తన బౌలింగ్ తో దిగ్గజ టీం west indies కి చెమటలు పట్టించిందనడంలో సందేహం లేదు.